స్కూల్ అసిస్టెంట్ బయాలజీ రాసే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో. ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ గురించి అన్ని టాపిక్స్ని కవర్ చేసాం. మనకి సిలబస్లో ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ రెండింటిలో కూడా మనకి చాప్టర్స్ అనేటివి సిలబస్లో ఉన్నాయి. ఫస్ట్ ఇయర్ చాప్టర్స్ అన్నీ కవర్ చేసాం. ఇప్పుడు సెకండ్ ఇయర్, దీంట్లో ఫస్ట్ యూనిట్ మనకి plantphysiology, వృక్ష శరీర ధర్మశాస్త్రం. ఇందులో భాగంగా మళ్ళీ మనకి సబ్ టాపిక్స్ ఉంటాయి. మొక్కలలో రవాణా, ఖనిజ పోషణ, ఎంజైమ్లు, ఉన్నత మొక్కల కిరణజన్య సంయోగక్రియ, మొక్కల్లో శ్వాసక్రియ, మొక్క పెరుగుదల అభివృద్ధి, ఇలాంటివి అన్నమాట. దీంట్లో మళ్ళీ మనం మొక్కలలో రవాణా అనే టాపిక్ని సెలెక్ట్ చేసుకున్నాం. ఇందులో రవాణా సాధనాలు, మొక్కకి నీటికి మధ్య సంబంధాల గురించి కంప్లీట్ వీడియోస్ అనేటి ఆల్రెడీ పోస్ట్ చేయడం జరిగింది. ప్లేలిస్ట్లో ఉంటాయి, చూసేయండి. నీటి దూరస్థ రవాణా ఈ టాపిక్కి సంబంధించి మనకి ఇందులో త్రీ సబ్ టాపిక్స్ వస్తాయి. వాటిలలో మనం ఒక దాని గురించి డిస్కస్ చేసాం. ఇప్పుడు మనం అది ఆ వీడియోని కంప్లీట్ చేద్దాం. ఈ నీటి దూరస్థ రవాణా చెప్పేటప్పుడు ఒకరు ఒక డౌట్ అడిగారు. అంటే మనకి జనరల్గా అడిగారు కాబట్టి మళ్ళీ ఒకసారి దీన్ని బ్రీఫ్గా డిస్కస్ చేసి నెక్స్ట్ ఇందులో ఉన్న సబ్ టాపిక్స్ ఏంటంటే వేరు పీడనం అంటే ఏంటి, అలాగే బాష్పోత్సేక కర్షణ అంటే ఏంటో చెప్తే మనకు అక్కడికే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఏంటి, నీరు అనేది ఎలా ప్రవహిస్తుంది, దూరంగా ఉన్న ప్లేస్లకి నీరు అసలు ఎలా ప్రవహిస్తుంది అనేది క్వశ్చన్. ఇక్కడ ఏంటంటే మనకి స్థూల ప్రవాహం అంటే మీరు ఎప్పుడైనా పైప్లో నుంచి వాటర్ వచ్చే చూస్తే ఆ వాటర్ ఎలా ప్రవహిస్తుంది అంటే ఇప్పుడు మనం పైప్ ఇలా పంపించినప్పుడు ఎలా వస్తుంది వాటర్ అనేది, మొత్తం స్ప్రెడ్ అవుతుంది కదా. అలా స్ప్రెడ్ అయితే అది ధనాత్మక జలస్థితిగా పీడనం అవుతుంది. అలా కాకుండా మనం ఒక స్ట్రా వేసుకొని వాటర్ పైకి తాగామనుకోండి, అంటే కింద నుంచి వాటర్ అనేది వెళ్తూ వస్తుంది కదా, అది కూడా స్థూల ప్రవాహమే. కానీ కింద నుంచి పైకి ఇలా వచ్చేటప్పుడు దాన్ని మనం రుణాత్మక జలస్థితిక పీడనం అంటాం. అయితే ఇది మనం మొక్కలలో అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. అయితే మనం దూరస్థ రవాణా, నీరు అనేది దూరంగా ఉన్న ప్రాంతాలకు చేరుతుంది, దాన్ని మనం స్థానాంతరణ అంటాం. అంటే స్థానాంతరణ అనేది దే ఎక్కడ జరుగుతుందంటే నాళికా కణజాలాలు ఉండాలన్నమాట. నాళికా కణజాలం అంటే జైలం, ఫ్లోయం, ఏవైతే దారువు పోషక కణజాలం అంటామో వాటిని నాళికా కణజాలాలు అంటాం. అవి మనకి టెరిడోఫైటా, జిమ్నోస్పమ్స్, యాంజియోస్పమ్స్లలో ఉంటాయి. వాటిలలో మనకి నీరు అనేది వేరు నుంచి పత్రం వరకు చేరుతుంది కాబట్టి దాన్ని మనం స్థానాంతరణ అని పిలుస్తాం. అయితే నన్ను ఒకరు ఒక డౌట్ అడిగారు, ఈ వీడియో చెప్పినప్పుడే డౌట్ అడిగారు. మనకి జనరల్గా చూసుకుంటే ఇది మనకు డైకాట్ రూట్ యొక్క మన సెక్టార్ ఎన్లార్జ్ చూసుకుంటే మనకి డైకాట్ రూట్, ఇది మోనోకాట్ రూట్ అయినా ఏవైనా ఇవే ఉంటాయి. ఇక్కడ ఈ నెంబర్ అనేది మారుతుంది. అయితే దీన్ని మనం ఎపిడెర్మిస్, బాహ్య చర్మం అంటాం. ఇది వల్కలం, ఇది అంతర్చర్మం, తర్వాత మనకి ఇది ప్రసరణ స్తంభం అన్నమాట. ఇవి పార్ట్స్ ఉంటాయి. జనరల్గా రూట్ హెయిర్స్, మూలకేశాలు అనేటి మనకి ఎపిడెర్మిస్, బాహ్య చర్మం ఏదైతే ఉందో దాంతో నుంచి మనకి మూలకేశాలు అనేవి ఏర్పడతాయి. ఇవి ఏం చేస్తాయంటే వాటర్ని ఇవి అబ్జార్బ్ చేసుకుంటాయి, పీల్చుకుంటాయి. ఈ పీల్చుకునే విధానంలో ఏది ఉపయోగపడుతుందంటే డిఫ్యూజన్, విసరణ అనే పద్ధతి ఉపయోగపడుతుందని నేను చెప్పాను. కానీ ఒకరు ఏమన్నారంటే ఆస్మాసిస్ ఉపయోగపడుతుంది అన్నారు.
అయితే విసరణ అనే పద్ధతి ఉపయోగపడుతుంది. ఎందుకంటే విసరణ అంటే ఏంటి, డిఫ్యూజన్ అంటే ఏంటి, హై కాన్సన్ట్రేషన్ నుంచి వాటర్ అనేది లో కాన్సన్ట్రేషన్కి రావడం. ఇక్కడ మూలకేశాలలో మనకి లో కాన్సన్ట్రేషన్ అనేది ఉంటుంది. సాయిల్లో మనకి వాటర్ అనేది వర్షపు నుంచి వచ్చిన దాని నుంచి హై కాన్సన్ట్రేషన్ ఉంటుంది. దాని నుంచి ఇవి ఈజీగా లోపలికి వచ్చేస్తాయి అనమాట. ఇవి పీల్చుకోగలుగుతాయి. కాన్సన్ట్రేషన్ బేస్ చేసుకొని మనకి ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతుంది. బయట హై కాన్సన్ట్రేషన్ ఉండి లోపల లో కాన్సన్ట్రేషన్ ఉంటే వాటర్ అనేది ఈజీగా లోపలికి స్ప్రెడ్ అవుతుంది. ఇది వీళ్ళు ఆస్మాసిస్ అన్నారు, కానీ విసరణ అనే పద్ధతి ద్వారానే అవి ట్రాన్స్పోర్ట్ అవుతాయి. ఇది టెక్స్ట్ బుక్లో కూడా ఉంది, మీరు ఒకసారి చూసేయచ్చు డైరెక్ట్. అంటే మనకి ఏదైనా బేసిస్ లాస్ట్ టెక్స్ట్ బుక్లోనే కదా. మూలకేశాలు అంటే రూట్ హెయిర్స్ అనేటి నీటిని ఖనిజాలని విసరణ చర్య వల్ల పీల్చుకుంటాయి. విసరణ అంటే డిఫ్యూజన్, డిఫ్యూజన్ ప్రాసెస్లో పీల్చుకుంటాయి. ఒకవేళ నన్ను కామెంట్ చేసిన వాళ్ళు ఒకవేళ ఈ వీడియో చూస్తే చూడండి, విసరణ అనే పద్ధతిలోనే వాటర్ని అవి అబ్జార్బ్ చేసుకుంటాయి. అబ్జార్బ్ చేసుకున్న తర్వాత వాటర్ అనేది మనకి ట్రాన్స్పోర్ట్ అవుతుంది. ఇలా ట్రాన్స్పోర్ట్ అయ్యేటప్పుడు ఇవి కణాలు అనమాట. వల్కలంలో ఉన్న కణాలు అనేటివి దూర దూరంగా ఉంటాయి. కణానికి కణానికి మధ్య గ్యాప్ ఉంటుంది. ఈ గ్యాప్ని మనం కణాంతర అవకాశాలు అని పిలుస్తాం. ఈ గ్యాప్ని మనం కణాంతర అవకాశాలు అంటాం. ఈ వాటర్ అనేది బాహ్య చర్మం నుంచి మనకి ఈ కణాంతర అవకాశాల ద్వారా ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. ఇలా కణాంతర అవకాశాలు అంటే ఇంటర్సెల్యులార్ స్పేస్లలో వాటర్ అనేది ట్రాన్స్పోర్ట్ అయితే దాన్ని మనం అపోప్లాస్ట్ అంటాం. ఏమని పిలుస్తాం? అపోప్లాస్ట్. ఆ పాత్వేని మనం అపోప్లాస్ట్ అని పిలుస్తాం. ఇది ఇంగ్లీష్లో అయినా తెలుగులో అయినా అపోప్లాస్ట్ అనే పిలుస్తాం. అయితే ఇక్కడ ఈ అపోప్లాస్ట్ అనేది ఫాస్ట్గా జరిగిపోతుంది. మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం చూస్తే ట్రాఫిక్లో వెహికల్స్ అన్నీ ఉంటాయి. ఒక చిన్న గ్యాప్లో ఆ గ్యాప్లో నుంచి ఒక స్కూటీ కానీ ఏదైనా పట్టేది ఉంటే ఆ గ్యాప్లో నుంచి రావచ్చు అనమాట ఈజీగానే, అంటే కొంచెం ఫాస్ట్గానే వెళ్ళిపోవచ్చు. అది అంటే ఇది ఫాస్ట్గా జరుగుతుంది అన్నదాన్ని గుర్తుపెట్టుకోండి. అపోప్లాస్ట్ పాత్వేలో ట్రాన్స్పోర్ట్ అనేది ఫాస్ట్గా జరుగుతుంది. అయితే ఇక్కడి వరకు మనకి ఇంటర్సెల్యులర్ స్పేస్ ఉన్నాయి కాబట్టి అపోప్లాస్ట్ పాత్వేలో ఇక్కడంతా ట్రాన్స్పోర్ట్ జరుగుతుంది వాటర్ అనేది. అయితే ఈ వాటర్ అనేది ఈ అంతఃచర్మాన్ని చేరుతుంది. వల్కలంలో చివరి పొర ఏంటి? అంతఃచర్మం. ఈ అంతఃచర్మంలో కణాలకి మధ్య ఎలాంటి గ్యాప్ అనేది ఉండదు, అంటే ఇంటర్సెల్యులర్ స్పేస్ అనేది లేదు. ఇక్కడ ఇక్కడ ఎక్కడ కూడా కణత్వచాన్ని దాటుకొని కణాలలోకి వెళ్ళలేదు వాటర్ అనేది. కానీ ఇక్కడ ఏమవ్వాలి? ఈ కణాలను దాటుకొని లోపలికి రావాలి వాటర్ అనేది. అలా లోపలికి కణత్వచాలను దాటుకొని ట్రాన్స్పోర్ట్ జరిగితే దాన్ని మనం సింప్లాస్ట్ అంటాం. దాన్ని మనం ఏమని పిలుస్తాం? సింప్లాస్ట్ పాత్వే అంటాం. సింప్లాస్ట్ పాత్వే అంటే కణాల మధ్య కణద్రవ్య బంధాలు ఏవైనా ఉండనివ్వండి, వాటిని దాటుకుంటూ ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతుంది. ఇలా జరిగితే దాన్ని మనం సింప్లాస్ట్ అని పిలుస్తాం. ఇది సింప్లాస్ట్ పాత్వే, ఇది అపోప్లాస్ట్ పాత్వే. ఈ అపోప్లాస్ట్ పాత్వే అనేది ఇంటర్సెల్యులర్ స్పేస్ ఆ గ్యాప్లో గుండా వెళ్ళిపోతుంది కాబట్టి ఫాస్ట్గా జరుగుతుంది. కానీ సింప్లాస్ట్ అనేది ఎలా జరుగుతుంది అంటే చాలా స్లోగా జరుగుతుంది అనమాట. ఎందుకంటే గ్యాప్ ఇవి అన్నీ బ్రేక్ చేసుకుంటూ వెళ్తాయి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అన్నీ ఏదైనా ఒక ట్రాఫిక్ జామ్ అయిపోయింది అనుకోండి, అంటే ఏదో ఒక వెహికల్ ఒకటానికి ఒకటి ఒకదానికొకటి అలా అన్నీ ఎటు అంటే అటు లేకపోతే ఏమవుతుంది, లేట్ అవుతుంది అనమాట ఆ దారిని అంతా క్లియర్ చేసుకొని రావడానికి. కాబట్టి సింప్లాస్ట్ అనేది చాలా నెమ్మదిగా జరుగుతుంది. అపోప్లాస్ట్ అనేది దీంతో కంపేర్ చేస్తే కొంచెం వేగంగా జరుగుతుంది. ఇలా ఇవి రూట్ హెయిర్స్ అనేటి వాటర్ని అబ్జార్బ్ చేసుకొని ఈ వల్కల కణాలని దాటుకుంటూ అంతఃచర్మాన్ని దాటుకుంటూ దారువును చేరుతాయి నీరు ఖనిజ లవణాలు అనేటి. ఈ దారువు ద్వారా మనకి మిగిలిన శరీర అన్ని భాగాలకి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ స్టెమ్కి కానీ తర్వాత లీఫ్కి కానీ వాటర్ అనేది ట్రాన్స్పోర్ట్ అవుతుంది. ఈ విషయం ఇంతవరకు మనకి ఫస్ట్ టాపిక్ అనమాట, నీటి దూరస్థ రవాణా. దీంట్లో మనం ఇవంతా నేర్చుకుందాం. ఇందులో మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగండి. మీరు ఆల్రెడీ డౌట్ రేస్ చేశారు కదా, వాళ్ళకి క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. టెక్స్ట్ బుక్లోనే ఉంది మనకి. విసరణ అనే చర్య ద్వారా మూలకేశాలు అనేటి నీటిని శోషించుకుంటాయి. శోషించుకున్న నీటిని అపోప్లాస్ట్ పాత్వే ద్వారా తర్వాత సింప్లాస్ట్ పాత్వే ద్వారా దారువును చేరుతాయి. ఈ దారువు పోషక కణజాలాన్ని కలిపి మనం నాళికా కణజాలాలని పిలుస్తాం. ఈ దారువు ద్వారానే మిగిలిన శరీర భాగాలన్నింటికీ వాటర్ అనేది ట్రాన్స్పోర్ట్ అవుతుంది. ఇక్కడికి క్లియర్ అయిందని అనుకుంటున్నాను. నెక్స్ట్, మొక్కలలో నీటి ఊర్ధ్వగమనం. జనరల్గా మనకి ఏదైనా ఒక వస్తువును మనం కింద వేస్తే భూమికి ఆకర్షణ శక్తి ఉంది, గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంది కాబట్టి ప్రతి ఒక్క వస్తువు కిందికే పడాలి. కానీ ఇక్కడ వాటర్ అనేది అగెన్స్ట్ గ్రావిటేషనల్ ఫోర్స్, అంటే భూమి ఆకర్షణకి వ్యతిరేకంగా పైకి వెళ్తుంది. అలా వెళ్ళడానికి కారణం ఏంటి అనే దాన్ని చూసుకుంటే మనకి వేరు పీడనం అనేది ఉంటుంది. నీటి ఊర్ధ్వగమనం, ఊర్ధ్వగమనం అంటే నీరు అనేది ఎక్కడికి వెళ్తుంది, మనకి పైకి ప్రవహిస్తుంది. అది ఎలా ప్రవహిస్తుంది అంటే ఫస్ట్ది వేరు పీడనం అనమాట. కాండంలో నీటిని కొంత ఎత్తు వరకు పైకి తోస్తుంది. అంటే వేరుకి ఏదైతే ప్రెజర్ ఉందో ఆ ప్రెజర్ ఏం చేస్తుందంటే వాటర్ని పైకి, అంటే చిన్న చిన్న మొక్కలకి ఈ దారు ద్వారా పోషక కణజాలం ద్వారా అలా ట్రాన్స్పోర్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. వేరుకున్న పీడనమే నీటిని పైకి తోస్తుందనమాట. ఆ పీడనాన్ని మనం, ఆ వేరుకుండే పీడనాన్ని మనం ధనాత్మక పీడనం అంటాం. అయితే ఈ ధనాత్మక పీడనం వల్ల వాటర్ అనేది కొంత ఎత్తు వరకు పైకి తోస్తుంది, వాటర్ అనేది కొంత ఎత్తు వరకు వెళ్ళగలుగుతుంది. అయితే ఈ వేరు పీడనం ఏదైతే ఉందో ఇది మనకి బాష్పీభవనం తక్కువగా జరిగే ఉదయం రాత్రి వేళల్లో మనం ఈ వేరు పీడనాన్ని గమనించవచ్చు. అంటే వేరు పీడనం ఎప్పుడు జరుగుతుంది, వాటర్ అనేది పైకి ఎప్పుడు ఎగదోయబడుతుంది, ఉదయం పూట రాత్రి వేళల్లో వాటర్ అనేది పైకి వస్తూ ఉంటుంది. అయితే ఇలా పైకి వెళ్ళిన తర్వాత వాటర్ అనేది మనకి ఇవి మీరు ఎప్పుడైనా మంచు పడే టైంలలో అప్పుడు చెరుకు చెట్లు వచ్చి ఉంటాయి కదా సంక్రాంతి ఆ టైంలో చూస్తే మార్నింగ్ టైంలో మనకి బిందువులాగా కనిపిస్తాయి, అంటే వాటర్ డ్రాప్లెట్స్ అనేవి కనపడతా ఉంటాయి. దాన్ని మనం బిందు స్రావం అని పిలుస్తాం, అదే దాన్ని గట్టేషన్ అంటాం. అంటే ద్రవ రూపంలో మొక్క నీరు కోల్పోయింది అనుకోండి, ఆ చర్యని మనం బిందు స్రావం లేదా గట్టేషన్ అంటాం. ఈ బిందు స్రావం లేదా గట్టేషన్ అనేది బుల్లిఫాంగ్ కణాలు బయటికి ప్రసరింపజేస్తాయి అని మనం డిస్కస్ చేసాం. చెరుకు అలాంటి మొక్కలు మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఆ డ్రాప్లెట్స్ అనేవి ఎర్లీ మార్నింగ్ చూస్తే మన కంటికి కనిపిస్తాయి. అలా కనిపించేదాన్ని మనం బిందు స్రావం అని పిలుస్తాం.
ఈ బిందుస్రావం ఎక్కడ జరుగుతుంది? గుల్మయుక్త మొక్కల్లో, అంటే చిన్న చిన్న గుల్మాలలో, అలాగే గడ్డి జాతి మొక్కల యొక్క పత్రాల కొన వద్ద ఉండే ప్రత్యేక సూక్ష్మ రంధ్రాలు, వీటిని మనం బుల్లిఫామ్ కణాలు అంటాం. ఇలాంటి బుల్లిఫామ్ కణాలు అనేటి వాటర్ని డ్రాప్లెట్ ఫామ్లో రిలీజ్ చేస్తాయి అన్నమాట. ఇది చిన్న చిన్న మొక్కలు అనుకోండి, ఈ బిందుస్రావం ద్వారా అలాగే మనకి వేరు పీడనం ద్వారా వాటర్ అనేది ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. అయితే స్థానాంతరణ, స్థానాంతరణ అంటే ఏంటి? నాళికా కణజాలాలైనటువంటి దారువు పోషక కణజాలం ద్వారా వాటర్ అనేది ట్రాన్స్పోర్ట్ అవ్వాలి. ఇక్కడ జస్ట్ ప్రెజర్ మూలంగానే వాటర్ అనేది ట్రాన్స్పోర్ట్ అయ్యింది. ఎలాంటి గుల్మజాతి మొక్కలలో అలాంటి వాటిలలో కనిపిస్తుంది అనమాట. అయితే స్థానాంతరణ సీక్వియా సెంపర్వెరెన్స్, ఇది ఒక వివృత బీజ మొక్క జిమ్నోస్పమ్. దీంట్లో ఏం జరుగుతుంది మనకి? స్థానాంతరణ అనేది జరుగుతుంది. అయితే ఎత్తైన వృక్షాలలో అంటే చాలా, ఇది కొంత ఎత్తు వరకు మాత్రం వేరు పీడనం ఉపయోగపడుతుంది. అలా కాకుండా చాలా ఎత్తుగా ఉంటాయి అనుకోండి, చాలా హైట్ ఉంటే అలాంటి మొక్కలలో నీటి రవాణా అనేది మనకి ఏ పద్ధతిలో జరుగుతుందంటే బాష్పోత్సేకం. బాష్పోత్సేకం అనే ప్రక్రియ ద్వారా వాటర్ అనేది ట్రాన్స్పోర్ట్ అవుతుందన్నమాట. బాష్పోత్సేకం అనే ప్రక్రియ ద్వారా వాటర్ అనేది మనకి ఏమవుతుంది? ట్రాన్స్పోర్ట్ అవుతుంది. అంటే కింది నుంచి పైకి ట్రాన్స్పోర్ట్ అవుతుంది. అలాగే నీటి స్థానాంతరణకు బాష్పోత్సేక కర్షణపై ఆధారపడి ఉంటాయి. అంటే వాటర్ అనేది ట్రాన్స్పోర్ట్ అవ్వాలి కదా, అలా ట్రాన్స్పోర్ట్ అవ్వాలంటే ఈ బాష్పోత్సేక కర్షణ అనేది ముఖ్యమన్నమాట. అసలు ఆ బాష్పోత్సేక కర్షణ అంటే ఏంటి, ఏంటి ఆకర్షణ అనే దాని గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఇంతవరకు మీకు ఒకవేళ అర్థం కాకపోతే ఒకసారి బ్రీఫ్గా చూసేయండి. వాటర్ అనేది మనకి రూట్ హెయిర్స్ అబ్జార్బ్ చేసుకుంటే వల్కల కణాలు అనేటి మన కణాంతర అవకాశాలకు ఉన్న ట్రాన్స్పోర్ట్ జరుగుతుంది, దాన్ని అపోప్లాస్ట్ అంటాం. తర్వాత అంతర్చర్మంలో జరుగుతుంది, దాన్ని సింప్లాస్ట్ అంటాం. తర్వాత దారువును చేరుతుంది, దారువును చేరిన తర్వాత మళ్ళీ మనకి ఏమవుతుంది, వాటర్ అనేది ట్రాన్స్పోర్ట్ అవుతుంది మిగిలిన శరీర భాగాలన్నింటికి. ఇది దూర భాగాలకి రవాణా చెందడం. అయితే చిన్న చిన్న మొక్కలలో మనకి రూట్ ప్రెజర్ అనేది ఉంటుంది. ఆ రూట్ ప్రెజర్ అనేది మనకి ధనాత్మకంగా ఉంటుంది. ఇదేం చేస్తుందంటే చిన్న చిన్న మొక్కలు ఉన్నాయనుకోండి, కొద్ది ఎత్తులలో ఉంటే అలాంటి మొక్కల్లో వాటర్ ట్రాన్స్పోర్ట్కి ఈ ప్రెజర్ సరిపోతుంది. అలా కాకుండా చాలా పెద్ద మొక్కలు అనుకోండి, వాటర్ ట్రాన్స్పోర్ట్ అవ్వాలంటే మనకేం కావాల్సి ఉంటుంది, బాష్పోత్సేకం అనే ప్రక్రియ కావాలి. వాటర్ ట్రాన్స్పోర్ట్ అవ్వడానికి ఏ ప్రక్రియ కావాలి, బాష్పోత్సేకం అనే ప్రక్రియ కావాలి. ఈ బాష్పోత్సేకం అనే ప్రక్రియ అనేది వాటర్ ట్రాన్స్పోర్ట్కి ఉపయోగపడుతుంది. అంటే లీఫ్ని చేరాలి కదా వాటర్ అనేది, ఆ ట్రాన్స్పోర్ట్కి ఉపయోగపడుతుంది ఈ ప్రక్రియ. బాష్పోత్సేకం అంటే ఏంటి, పత్రాలనేటి నీటిని నీటి ఆవిరి రూపంలో కోల్పోవడాన్ని మనం బాష్పోత్సేకం అంటాం. ఈ బాష్పోత్సేకం అనేది బాష్పోత్సేక ఆకర్షణ పైన కూడా ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు బాష్పోత్సేక కర్షణ అంటే ఏంటో చూద్దాం.
బాష్పోత్సేక కర్షణ. మనకి దారువు ద్వారా నీరు అనేది గంటకి పదహైదు మీటర్ల వేగంతో మొక్కల యొక్క వాయుగత భాగాలకి ఊర్ధ్వముఖంగా రవాణా చెందుతుంది. జనరల్గా బాష్పోత్సేక కర్షణ అంటే ఏంటి? మనకి వాటర్ అనేది ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. అలా వెళ్ళేటప్పుడు ఎంత వేగంతో వెళ్తుందంటే పదహైదు మీటర్ల వేగంతో కింది నుంచి పైకి వాటర్ అనేది ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. అయితే మనకి ఈ రవాణా అనేది సంజన అసంజన బాష్పోత్సేక కర్షణ నమూనాని ప్రతిపాదించింది ఎవరంటే డిక్సన్. ఈ డిక్సన్ ఇదేంటి సంసంజన అసంసంజన బాష్పోత్సేక కర్షణ అనేది నీరు ఎలా రవాణా చెందుతుంది కింది నుంచి పైకి అనే విషయం గురించి ఈ ఈ ప్రతి సిద్ధాంతం అనేది మనకి తెలియజేస్తుంది. ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? డిక్సన్, పంతొమ్మిది వందల పద్నాలుగులో. దీని గురించి ఇప్పుడు చూద్దాం. జనరల్గా ఇది ఒక మొక్క అనుకోండి, ఇది సాయిల్. మనకి వర్షం ద్వారా వాటర్ అనేది మనకి ఎక్కడికి చేరుతుంది? భూమిని చేరుతుంది. జనరల్గా మనకు చూస్తే వర్షపు నీరు శుద్ధంగా ఉంటుంది కాబట్టి పరిశుద్ధంగా ఉన్న నీటి శక్మం విలువ సున్నా అన్నమాట. ఈ వాల్యూ మనకేమవుతుంది, వాటర్ అనేది ఏదో ఒక ద్రావితాలు అనేవి కలుస్తుంటాయి, సొల్యూట్ పార్టికల్స్. అలా సొల్యూట్ పార్టికల్స్ కలిసినప్పుడు దాని వాల్యూ అనేది నెగిటివ్ అవుతుంది. జీరో వాల్యూ కాస్త తగ్గితే ఏమవుతుంది? నెగిటివ్ వాల్యూ అవుతుంది. అలా తగ్గుతూ ఉన్నప్పుడు మనకి ఏమైతాయంటే వాటర్ అనేది డౌన్ అవుతుంది. అంటే ఇంతవరకు వాటర్ మనకి ఎక్కడ ఉంటుంది? ఆకాశంలో ఉన్న నీరు కిందికి రావాలంటే ఏం కావాలి? ఆ నీటి శక్మం విలువ తగ్గాలి, అంటే ఏమైనా ద్రావితాలు కలవాలి. అలా కలవంగా మనకి ఏమవుతుందంటే వాటర్ అనేది ట్రాన్స్పోర్ట్ అయ్యి డౌన్ అవుతుంది, కింద పడిపోతుంది అనమాట. అలా కింద పడిన వాటర్ ఒకదానికొకటి ఒకదానికొకటి ఆకర్షణ అనేది చెందుతాయి. ఈ నీటి బిందువులు ఒకదానికొకటి ఆకర్షణ చెందడాన్ని మనం సంసంజనం అంటాం. దీన్ని మనం సంసంజనం అని పిలుస్తాం. కోహిషన్ అంటాం ఇంగ్లీష్లో మనం కొహేషన్, సంసంజనం. సంసంజనం అంటే ఏంటి? నీటి అణువుల మధ్యనున్న పరస్పర ఆకర్షణ. అంటే ఒక నీటి అణువుకి ఇంకొక నీటి అణువుకి అవి అన్నీ కలిసి ఆకర్షణ చెందుతాయి. అంటే ఒకదానికొకటి పక్క పక్కన ఉంటాయి, ఒక లైన్ లాగా ఫామ్ అయినట్టు ఊహించుకోండి. అలా ఉంటే ఆ బలాన్ని మనం సంసంజన బలం అంటాం, దీన్నే కొహేషన్ అంటాం. అయితే ఈ కొహేషన్ ద్వారా ఈ రూట్ హెయిర్స్ ఏవైతే ఉంటాయో ఈ రూట్ హెయిర్స్లలో వాటర్ అనేది ఈ వర్షపు నీటి నుంచి వచ్చింది కాబట్టి వాటర్కి హై కాన్సన్ట్రేషన్ ఉంటుంది. రూట్ హెయిర్స్లో సెల్స్లలో లో కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఎప్పుడైతే లో కాన్సన్ట్రేషన్ ఉంటుందో అప్పుడు మాత్రం ఏమవుతాయి, వాటర్ అనేది ఎప్పుడైనా హాట్ వాటర్ అనేది కూల్ వాటర్ అయిపోతాయి కదా, అంటే మారిపోతాయి కదా. అలాగే ఇక్కడ కూడా ఇవి ఏమవుతాయంటే ఇందులోకి ట్రాన్స్పోర్ట్ అవుతాయి, పీల్చుకుంటాయి. పీల్చుకోవడానికి అర్థం ఏంటి, అక్కడ లో కాన్సన్ట్రేషన్ ఉంది, ఇక్కడ హై కాన్సన్ట్రేషన్ ఉంది కాబట్టి అవి వెళ్ళిపోతాయి అన్నమాట మూలకేశాల్లోకి. అలా మూలకేశాల్లోకి వెళ్ళిన తర్వాత వాటర్ అనేది మనకి అపోప్లాస్ట్, సింప్లాస్ట్ ఆ పాత్వేస్ ద్వారా దారువును చేరుతుందనమాట. అలా దారువును చేరిన తర్వాత మనకి ఆ విసరణ అనే ప్రక్రియ ద్వారా నీరు అనేది ఎక్కడికి చేరుతుంది? మనకి మూలకేశాలు రూట్ హెయిర్స్కి చేరుతుంది. తరువాత మనకి ఆపోజిట్ గ్రావిటేషనల్ ఫోర్స్ అనేది వాటర్ ఫ్లో వెళ్తుంది కదా, దానికి రీజన్ ఏంటంటే తన్యతా బలం. అంటే జనరల్గా కింద పడాలి కదా వస్తువులు అనేవి, ఇక్కడ ఏమవుతున్నాయి? పైకి వెళుతున్నాయి. ఆపోజిట్ గ్రావిటేషనల్ ఫోర్స్ వెళ్తుంది అంటే పైకి దాంట్లో ఏమున్నట్టు తన్యతా బలం అనేది ఉన్నట్టు అనమాట. ఆ తన్యతా బలం మూలంగా ఏం చేస్తున్నాయి? పైకి ట్రాన్స్పోర్ట్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇలా పైకి ట్రాన్స్పోర్ట్ అయిన తర్వాత ఇలా ఎలా వెళ్తాయంటే జనరల్గా మనం ఏదైనా ఒక దీపం వెలిగించామనుకోండి, ఎవరికైనా దీపం వెలిగించింది ఐడియా ఉంటే తెలుస్తుంది. మనం ఇలా దీపం ఒత్తి అనేది పెడతాం, ఇక్కడ ఆయిల్ అనేది వేస్తాం, వేసి ఇక్కడ మనం లైట్ వేసి మనం వెలిగిస్తాం దీపాన్ని. వెలిగించినప్పుడు మనకి ఎలా అవుతుంది? కొంచెం కొంచెం ఆయిల్ అనేది ఇలా ట్రాన్స్పోర్ట్ అవుతుందన్నమాట. క్యాపిలరీ రియాక్షన్ అనమాట. అంటే మనకి దీపపు ఒత్తి ఎలా అయితే కొంచెం కొంచెం నూనెను పీల్చుకుంటుందో, ఇక్కడ కూడా మనకి కేశికా బలం అనేది దారు మూలకాల సహాయంతో అవి కేశికా బలంతో ఏమవుతాయి? పైకి లాగబడతాయి. దీపపు వెలుగు ఎలా అయితే కొంచెం కొంచెం ఆయిల్ తీసుకొని అవి వెలుగుతాయో, ఇక్కడ కూడా కేశికా బలంతో అవి పైకి లాగబడతాయి. అలా లాగబడడాన్ని మనం అసంజనం అంటాం, అడిషన్ అని పిలుస్తాం, అడ్హీషన్ అంటాం. ధ్రువ ఉపరితలాలకి నీటి అణువులకు మధ్య ఉన్న ఆకర్షణ అంటే కింది నుంచి పైకి లాగబడుతుంది, దీన్ని మనం అసంజనం లేదా అడ్హీషన్ అంటాం. తర్వాత ఇలా పైకి లాగబడడానికి కారణం ఏంటంటే, అంటే వాటర్ ఎందుకు పైకి వెళ్తుంది అంటే పైన ఎప్పుడైతే మనకి సన్ సన్లైట్ అనేది ఎక్కువగా జరుగుతుంటుందో, సన్లైట్ ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో అప్పుడు ఏమవుతుందంటే మనకి పత్రం అనేది నీరు అనేది నీటి ఆవిరి రూపంలో కోల్పోతూ ఉంటుంది. అలా కోల్పోయే ప్రక్రియను మనం బాష్పోత్సేకం అని పిలుస్తాం. ఈ బాష్పోత్సేక ప్రక్రియ వల్ల ఏమవుతుందంటే మనకి, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వాటర్ బాటిల్లో ఒక స్ట్రా వేసి మనం అలాగే ఉంటే వాటర్ ఏమైనా పైకి వస్తుందా? మనం పైన పీలుస్తూ ఉంటే ఏమవుతుంది? వాటర్ అనేది కింద నుంచి పైకి వస్తుంది స్ట్రా వెంబడి. ఇక్కడ కూడా పైన బాష్పోత్సేకం ఎక్కువగా జరుగుతున్నప్పుడు వాటర్ ట్రాన్స్పోర్ట్ అనేది జరిగి ఎక్కువగా అబ్జార్బ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అంటే వాతావరణంలోకి చేరుతూ ఉంటాయి. చేరే ప్రక్రియని మనం ఏమని పిలుస్తాం? బాష్పోత్సేకం అంటాం. ఈ నీటిని పైకి తోయగల బలం ఉంది కదా, దాన్నే మనం బాష్పోత్సేక కర్షణ, ట్రాన్స్పిరేషన్ పుల్ అంటాం. ఈ అసంజనం, సంసంజనం, అసంసం సంసంజనం, అసంజనం, బాష్పోత్సేక కర్షణ ఇవన్నీ కూడా నీటి యొక్క భౌతిక ధర్మాలు అన్నమాట. ఈ మూడు నీటి యొక్క భౌతిక ధర్మాలు. ఈ ఆకర్షణ బలాన్ని ఎదుర్కొనే బలం ఉండే సామర్థ్యాన్ని తన్యతా బలం అంటాం. ఈ సన్నని దారపోగులలో ఈ వాటర్ ట్రాన్స్పోర్ట్ అవుతుంది కదా, అది కేశికా బలం. అయితే మొక్కలలో దారు మూలకాలు ఏంటంటే దారు కణాలు, దారునాళాలు, వాటి ద్వారా మనకి ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఇక్కడికి ఇది క్లియర్గానే అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు అర్థం కాకపోతే కమెంట్ సెక్షన్లో అడగండి, నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాటర్ అనేది ఎలా వాటర్ ఆకాశంలో నుంచి మనకి భూమిని చేరుతుంది అంటే వస్తువు ముందు పైనుంచి కిందికి పడుతుంది, పడిన తర్వాత కింద నుంచి మళ్ళీ వాటర్ ఎలా పైకి వెళ్తుంది అనే దాన్ని ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ అడగండి. టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి ఒక్క పాయింట్ కవర్ అయింది, మీరు కావాలంటే టెక్స్ట్ బుక్ని మళ్ళీ రిఫర్ చేయొచ్చు.
నెక్స్ట్ మనం ఓవరాల్గా కంటెంట్ చూస్తే వాటర్ అనేది ఫస్ట్ వేరుని చేరుతుంది. వేరు నుంచి మనకి ఏమనుకున్నాం మనం, మూలకేశాలు వాటి ద్వారా ఎక్కడికి చేరుతుందని అనుకున్నాం మనం, దారువును చేరుతుంది. అలా దారునాళాల వ్యవస్థ ద్వారా వాటర్ అనేది ఎక్కడి వరకు ట్రాన్స్పోర్ట్ అవుతుంది, లీఫ్లో ఉండే ఈనెలు ఉంటాయి కదా, వెయిన్స్ అంటాం, ఈ వెయిన్స్ వరకు చేరుతుందన్నమాట. అయితే తర్వాత ఈ మొక్కలలో నీరు అనేది నీటి ఆవిరిగా మారుతుంది. ఆ ప్రక్రియని మనం బాష్పోత్సేకం అంటాం. ఇప్పుడు దాకా చ మనం ఇక్కడ డిస్కస్ చేసిన దాన్ని ఒక ఫ్లో చార్ట్ లాగా చూసుకుంటే వర్షపు నీటికి మనకి హై కాన్సన్ట్రేషన్ అనేది ఉంటుంది. అక్కడికి ఏమవ్వాలి, అది లో కాన్సన్ట్రేషన్కి ట్రాన్స్పోర్ట్ జరుగుతుంది విసరణ అనే పద్ధతిలో. వర్షపు నీరు కదా అది, కాబట్టి విసరణ పద్ధతిలో మూలకేశంలోని కణాలకి చేరుతుంది. చేరిన తర్వాత దారువు వేరు అనేది పత్రంకి చేరుస్తుంది అనమాట. వేరు దారువు ద్వారా వాటర్ని పత్రం లీఫ్ వరకు చేరుస్తుంది. లీఫ్లో వెయిన్స్ ఉంటాయి కదా, అక్కడి నుంచి పత్రరంధ్రాలని చేరుతాయి. పత్రరంధ్రాలు చేసిన చేరిన తర్వాత పత్ర ఉపపత్ర రంధ్ర కుహరంలోని కణాంతర అవకాశాలలో నీరు హై కాన్సన్ట్రేషన్ ఉంటుంది. మనకి ఎందుకు ఆ వాతావరణంలో వాటర్ అనేది ఎవాపరేట్ అవ్వగలుగుతుంది, అక్కడ కూడా కాన్సన్ట్రేషన్ అనమాట, హై కాన్సన్ట్రేషన్ అనేది ఉంటుంది. ఈ హై కాన్సన్ట్రేషను మొక్కలో ఉండే కణాలలో ఉంటుంది. ఇక్కడ ఉండే కణాలలో మనకి హై కాన్సన్ట్రేషన్ ఉంటుంది, బయట వాతావరణంలో లో కాన్సన్ట్రేషన్ ఉంటుంది. కాబట్టి మనకి ఇక్కడ కూడా ఏ ప్రాసెస్ జరుగుతుంది, డిఫ్యూజన్ అనే ప్రాసెస్ జరిగి వాటర్ అనేది బయటి వాతావరణంలోకి ట్రాన్స్పోర్ట్ అయిపోతుంది అనమాట విసరణ పద్ధతి ద్వారా. అలా బాష్పోత్సేకం వల్ల జనించిన బలం దారువులో మనం నీటి స్తంభాన్ని నూట ముప్పై మీటర్ల ఎత్తు వరకు తోడడానికి కావాల్సిన పీడనాన్ని కలిగిస్తుంది. అంటే ఎత్తైన మొక్కలలో వాటర్ ట్రాన్స్పోర్ట్ అవ్వాలంటే మనకి బాష్పోత్సేకం అనే ప్రక్రియ వల్ల జరుగుతుందని మనం తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏదైనా టాపిక్ అర్థం కాకపోతే కమెంట్ సెక్షన్లో అడగండి, నేను క్లియర్ చేస్తాను. మనం ఇప్పటితో మనకి అప్పుడు ఎన్ని టాపిక్స్ కవర్ అయిపోయినట్టంటే కంప్లీట్గా ఫస్ట్ యూనిట్ అయినటువంటి ప్లాంట్ ఫిజియాలజీలో ట్రాన్స్పోర్ట్ లెసన్లో రవాణా సాధనాలు, మొక్కకి నీటికి మధ్య సంబంధాలు, నీరు దూరంగా ఉన్న ప్లేస్లకి ఎలా రవాణా చెందుతుంది అనే ఈ త్రీ టాపిక్స్ కంప్లీట్గా అయిపోయాయి. నెక్స్ట్ మనం బాష్పోత్సేకం గురించి డిస్కస్ చేద్దాం.